ఇంకో వారంలో ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఎలా ఉందంటారు ఇప్పటివరకు పరిస్థితి అసలు?
పరిస్థితి ఏముందండి, తెలుగుదేశం గెలిచిద్దని, కూటమి గెలిచిద్దని అందరూ అంటున్నారు. దాంట్లో డౌట్ ఏం లేదు. 130 నుంచి 145 లోపు గ్యారెంటీగా గవర్నమెంట్ ఫామ్ చేసిద్ది. కూటమి మాత్రం గ్యారెంటీ.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉందంటారు?
పరమ చెత్తగా ఉందండి. ఇప్పుడు ఎడదాకా ఎందుకండి, ఇప్పుడు పింఛన్లు అన్నారు, పోయినసారి నెల సచివాలయాల ద్వారా ఇవ్వమన్నారు. ఎలక్షన్ దగ్గరకు వచ్చింది కాబట్టి అకౌంట్ ఉండాలకి, ఖాతా కొద్దిగా నడిచే వాళ్ళకి నీ ఆధార్ కార్డు పెట్టి లింక్ చూస్తున్నారు. లింక్ చూసి ఉండాలకి కొద్దిగా ఓపికతో ఉండాలకేమో గవర్నమెంట్ ఇది బ్యాంకులు వేశారు. ముసలా వికలాంగులు ఏముంటేనేమో వాళ్ళ బ్యాంకులు వేశారు, వాళ్ళు ఏడాడో వేశారు. దానికి వాళ్ళు క్యాష్ ఏం చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి? చూశారా, ఈ 4 సంవత్సరాలన్నరలో ఏకుందాన 5 ఇంటికి వచ్చి లేపే మిమ్మల్ని జేజమ్మ నాయనమ్మ అన్నయ్య అని లేపే ఇచ్చాం పింఛన్లు. మీరు చూడండి, ఈ రకంగా అయితే రేపు రాబోయే కాలంలో మీ పింఛన్ ఇంటికి కూడా రాదు. మీరు ఇప్పుడైనా అర్థం చేసుకోండి, జగనన్నకు ఓటేయమని చెబుతున్నారు.
అంటే పెన్షన్లు మాత్రమే అడ్డం పెట్టుకొని ఓటింగ్ కోసం వెళ్తున్నాడు అంటారా జగన్మోహన్ రెడ్డి?
మరి ఇప్పుడు అవపడుతుంది కదా. ఒక ముసలమ్మ చచ్చిపోయింది అనుకోండి, విడిగా చచ్చిపోయినా కూడా మంచం తీసుకొని చంద్రబాబు ఇంటికి పోదాం పండి అంటున్నారు. తప్పే కది. చంద్రబాబు ఏం చేస్తాడు? చంద్రబాబు ఈదని చెప్పాడా? చంద్రబాబు ఈదని చెప్పాడా? 2019 ఎలక్షన్లో రుణమాఫీ ఇంకా 2 కిస్తీలు ఉన్నాయి. పసుపు కుంకుమ వేసిన తర్వాత ఇంకా 2 కిస్తీలు ఉన్నాయి. దాన్ని ఏమన్నాడు, 2 కిస్తీలు ఆల్రెడీ నొక్కి పెట్టారు గవర్నమెంట్.
అవును,
నొక్కి పెట్టిన తర్వాత రేపు ఒక 2 రోజుల్లో రిలీజ్ చేద్దామన్నారు. ఇప్పుడు నువ్వేం చేశా, మొన్న డోకరా రుణమాఫీ అన్నావు, ఎలక్షన్ కోడ్ వచ్చింది, అన్ని బటన్లు నొక్కి పెట్టావు. బటన్లు నొక్కి పెట్టిన తర్వాత మొన్న వారం 10 రోజుల నాడు వాళ్ళ కొండ వాళ్ళలో వాళ్ళ ఓట్లు ఈ ఊర్లో కనీసం వచ్చేసి 200-300 డ్వాక్రా గ్రూపులు ఉంటే వాళ్ళ గ్రూపులు వేరి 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 వాళ్ళకి రుణమాఫీ డబ్బులు వేసావు మొన్న వారం రోజుల నాడు. ప్రతి మామూలు కూడా జనమేగా, వాళ్ళకు కూడా వేయచ్చుగా. ఉండ పైన ఆఫీసర్లు కూడా పోయినసారి 2019లో రుణమాఫీ చేయటానికి మేము ఆల్రెడీ ఇది షెడ్యూల్లో పెట్టుంది, నొక్కేము బటన్ కూడా గవర్నమెంట్ జీవో కూడా పాస్ చేసిందంటే ఎలక్షన్ వాడు ఆడుండి ఇది ఈటానికి ఇల్లు అని చెప్పి ఆపేశాడు. ఆ వర్తింపు ఎక్కడ ఉండలేదు ఇప్పుడు. మరి నిన్నగా మొన్నేగా రుణమాఫీ ఇవాళకి డోకరా వాళ్ళు రుణమాఫీ పడింది. ఏంటంటే క్యాచ్ చేసుకుంటున్నాడు, ముసలాన్ని అడ్డం పెట్టుకుని చంద్రబాబు ఇంటికి తీసుకెళ్దాం పండి, ముసలిదాన్ని చచ్చిపోయింది అని అనగానే ఏమో ఎవరికైనా కొద్దిగా ఇబ్బందేగా. ఇప్పుడు మొన్న రాయి వేసాడు అన్నారు గుడివాడలో, రాయి ఎత్తే పక్క ముట్టినా కూడా తగలాలిగా, రాయి ఎత్తే పక్క ముట్టినా కూడా తగలాలిగా.
తగిలింది ఆలంపల్లి శ్రీనివాస్.
ఏం తగిలింది అలంపల్లి శ్రీనివాస్కి? అలంపల్లి శ్రీనివాస్కి ఏం తగలలేదు కదా. అలంపల్లి శ్రీనివాస్కి ఏం తగిలింది? జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికే తగిలిందా? క్యాట్ బాల్ పెట్టి కొడితే గురి కొట్టాడా? అయితే ఇక టోపాకులు ఎందుకు రాష్ట్రంలో?
పాకిస్తాన్ మన యుద్ధం కాడి ఇన్ని గన్నులు, ఇన్ని మిషన్ గన్నులు పెడతాం ఎందుకండి మనం? దండగ కదా. లక్షల లక్షలు కూడబెట్టి కేంద్రం వాళ్ళు వేల కోట్లు పెట్టి ఇదిగో ఈ సంవత్సరానికి 12 వేల కోట్లు పెట్టి ఇదిగో ఈ యుద్ధ విమానాలు కొన్నాము, ఈ తుపాకులు తయారు చేస్తున్నాము, దీనికి దానికి ఎందుకు? ఎట్టనే క్యాటిబల్ కొట్టేవాడిని కొడితే వాడే కొడతాడుగా, జేబులో పోసుకుంటాడు, ఇన్ని గోళీలు పోసుకుంటాడు, దెబ్బ కోని కొట్టేస్తాడు చాటును కూర్చొని. ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ అంతే డ్రామా. ఆ వేసే దండలో వాళ్ళే ఇంత సోవ పెట్టుకున్నారు, అర్థమైందా? ఆ దండ వేసేటప్పుడు ఆ సోవ ఎట్టగా తగిలిందే క్యాటిబల్ పెట్టి కొట్టారు అంటున్నాడు. ఈ రాష్ట్రంలో అంత గురిగా క్యాటిబల్ కొట్టేవాళ్ళు ఉంటే ఈ రాష్ట్రాన్ని బాగు చేయడానికి వాళ్ళు చాలండి. ఈ టెర్రరిస్టుల్ని చైనాను కూడా కొట్టేస్తారు మన వాళ్ళు క్యాటిబల్ పెట్టి. ఏందండి ఇది? జనం కూడా ఇంకా దాంట్లోనే నిద్రపోతా ఉండరు. చూద్దాం, వాళ్ళే తెలుసుకోవాలా.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఈ పెన్షన్ల గురించి నడుస్తున్న డ్రామా, ఇప్పుడు బ్యాంకులకి వెళ్తే బ్యాంకుల్లోనేమో వాళ్ళు అసలు యాక్టివేషన్ లేని ఖాతాల్లో వేస్తే ఈ యాక్టివేట్ చేసుకోవడానికి 400 కట్ చేసుకోవటం, దానికాడ మళ్ళీ వీళ్ళందరూ వెళ్ళి చంద్రబాబే చేశాడని చెప్పటం, దాని గురించి ఇందాక మీరు చెప్పారు. అసలు ఇంత డ్రామా నడపడానికి ప్రధాన కారణం ఏంటి?
ఇప్పుడు సచివాలయాల్లో వాలంటీర్లు కాకుండా సచివాలయ వ్యవస్థలో ఇంకా సిబ్బంది చేస్తున్నారు. పంచాయతీ సెక్రటరీ గారు ఉన్నారు, పంచాయతీ సిబ్బంది ఉంది. గవర్నమెంట్ అధికారంగా వద్దంది ఎవరిని? వాలంటీర్ల వరకే వద్దంది. వాలంటీర్ల వ్యవస్థ ఎత్తేయండి. ఏది? ఈ 2 నెలలు తర్వాత సచివాలయంలో చేసేవాళ్ళు ఉండరుగా, సిబ్బంది ఉండరుగా. ఇంకా ఒక్కో సచివాలయానికి 10 మంది సిబ్బంది ఉన్నారు, పంచాయతీ సెక్రటరీ ఉన్నాడు, గ్రామ పోలీసు ఉంది, వీళ్ళందరూ సిబ్బందులు ఉండారుగా. వీళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళని పెట్టి అయిపోయిందిగా. ఇప్పుడు ఇంటింటికి పోయేలా పోయినా నా దగ్గర ఓపిక ఉంది, నేను సచివాలయం పోయి తెచ్చుకుంటా, మనవడు ఉన్నాడు బండి ఎక్కికెళ్తాడు, కొడుకు ఉన్నాడు బండి ఎక్కికెళ్తే తెచ్చుకుంటాడు. అసలు మంచంలో ఉండాలని తీసుకెళ్ళి సచివాలయం సిబ్బందులు ఉండరుగా. ఇప్పుడు ఒక లిస్ట్ వచ్చేసిద్ది, ఇదిగో ఇంకా మనం ఇవ్వాల్సిన 100 ఉండయి, ఈ 100 ఇబ్బందుల్లో ఉండరు జనం, మంచంలో రానేని వాళ్ళు పోయి ఇచ్చిరా అయిపోయిందిగా, సింపుల్. ఇప్పుడు నువ్వు ఉండవు, నేనే ఉండా, నా తల్లే ఉంది, నేను చూడలేదు, మా తల్లికి ఎప్పుడో 10 సంవత్సరాలు బ్యాంకులో ఖాతా ఉంది, ఓపిక ఉన్న నాళ్ళు ఉంది, ఓపిక అయిపోయిన తర్వాత ఆ ఖాతా ఎవడు వాడతలేదు, ఖాతా ఆటోమేటిక్గా వాడకపోతే 4 సంవత్సరాలు రద్దు అయిపోయింది. వీళ్ళు తెలియక సచివాలయం పోగానే ఏమంటున్నారు, మీది చెరుకూరు బ్యాంకులో పడింది, ఆడపోయి చూసుకున్నాడు. ఆడపోతే ఏమన్నా అసలు నీ ఖాతా రద్దు అయింది అంటున్నాడు. ఏం పోయేటప్పుడు ఆధార్ కార్డు తీసుకెళ్ళలేదుగా, ఆడపోయినాక ఆధార్ కార్డు అంటాడు. నువ్వు కొత్తగా అకౌంట్ తీయాలంటున్నాడుగా, మళ్ళీ కొత్తగా అకౌంట్ తీయాలంటే 500 రూపాయలు డబ్బులు కట్టాలిగా. 500 రూపాయలు కట్టకపోగా ఇప్పుడు కట్టంగా ఆమె ఎండలో ఆడపోయిందిగా, ఆమె అకౌంట్ తీయాలంటే ఇదేమో ప్రైవేట్ బ్యాంకులు కాదుగా, కసకస చేయడానికి గవర్నమెంట్ వాళ్ళు ఇష్టం చేత కష్టం అనుకుంటాడు. ఆ రకంగా ఇబ్బంది పెట్టి దీన్ని ఏం చేస్తున్నారు, రాజకీయంగా రాజకీయంగా మలుపుకున్నారు దీన్ని. రాజకీయంగా ఎట్ట మలుపుకున్నారు, ఏం పోయి వచ్చింది ఆధార్ కార్డు తెచ్చుకోవాలా, ఆధార్ బెదర్ ఇంటికి వచ్చాడు మళ్ళీ ఎక్కించుకొని చూసి పక్క మిట్టా ఉంటుంది, చూసావంటే అన్న నీ పెద్ద కొడుకే 4:30కే డోర్ లేపాడే నీ పెద్ద కొడుకు, అందుకనే జగన్ కోటేయాలి, జగన్ కోటేస్తే నీ ఇంటి ముందుకు వస్తారు అని పోయింది. ఇప్పుడు బాధలు వచ్చినప్పుడు దేవుడికి అడిగిపోతాం, జేబులో 100 రూపాయలు కాసుకున్నప్పుడు దేవుడా దేవుడా దెయ్యం అంటాం.
బాధ వచ్చినప్పుడు దేవుడు గుర్తుకొస్తాడు. జేబులో 100 రూపాయలు కాచుకున్నప్పుడు రామురా, రాముడు ఎవడురా, దేవుడు అయితే దేవుడు కాదురా రాక్షసుడు రా అంటాం. అదే బాధలు వచ్చినప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకొని సాంబ్రాణి కడ్డీలు తీసుకొని తోలుతాం, తీసుకొని వెళ్తాం. వెళ్ళినప్పుడు ఇది అంతే ఉంది. ఇప్పుడు ఏమంటున్నారు వీళ్ళు, పక్క మిటామా చూసావా, 4 సంవత్సరాలన్నర తలుపు కొట్టిచ్చారు పింఛను. ఇవాళ చూసాను ఇబ్బంది పడ్డావు, ఒక రూపాయి వచ్చిద్దా, అది రాదు, ఇక అది దాంట్లోనే మురిగిపోతాయి అని చెబుతున్నారు. ఎవడు దాంట్లో పడ్డాక ఎవడు సొమ్మది, మన సొమ్మది. అది జగన్ ఇంట్లో ఏం చేయలా, మనం కట్టిన పన్ను ద్వారా వచ్చిన సొమ్మది. మనకి మనకి వాళ్ళు రిటర్న్ ఇస్తున్నారు వాటిని.
ఈసారి మళ్ళీ 175కు 175, 25 పార్లమెంట్లో కొట్టేస్తాను నేను అంటున్నాడు కదా.
అర్థమైందా? 25 కాదు కదా, 2 గెలవమనండి ఎంపీలు, 2 గెలవమనండి. 175 అంటున్నాడు కదా, మాకు ఒక మార్క్ ఇచ్చాడు 22, 22 మార్కే ఇస్తున్నాం, ఒకటి ఎక్స్ట్రా ఇస్తాం. ఎందుకంటే ఇప్పుడు వాయనం పెడితే అటు పెట్టినా అట్టున్నారు పెట్టాలిగా, నాకు వాయనం ఇచ్చావు నువ్వు 3 అట్లు పెట్టి నేను 4 అట్లు పెట్టాలిగా, అందుకని ఒకటి ఎక్స్ట్రా ఇస్తాం, 23 ఇస్తాం. 22 ఇచ్చారుగా, 23 ఇస్తాం. దానికి కన్ఫర్మ్ అది. అది ఎవడు చెప్పినా చెప్పకపోయినా
అంతకుమించి అవకాశం లేదంటారు.
అస్సలకి అవకాశం లేదు. ఇప్పుడు కూడా ఈ 175 నియోజకవర్గాన్ని ఉన్న జనం కానీ ఇప్పుడు కూడా తెలుసుకోకపోతే కేసీఆర్ అన్నట్టు ఆంధ్ర వాళ్ళు గొర్రెలు లాంటి వాళ్ళు ఖచ్చితంగా కన్ఫర్మ్ అది.
ఏం మొన్న కేసీఆర్ చెబుతున్నాడుగా గెలుస్తాడు జగన్మోహన్ రెడ్డి అని, గెలుస్తాడని చెబుతున్నాడుగా కేసీఆర్.
జగన్మోహన్ రెడ్డి మొన్న ఆయనే చెప్పాడు, వీళ్ళు డ్రామాలు ఏమేశారు తెలుసా, సానుభూతి కోసం. ఎలక్షన్ జరుగుతుంది, రేవంత్ రెడ్డికి కేసీఆర్కి ఎలక్షన్ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి ఆంధ్ర పోలీసుల్ని సాగర్ గేట్ల మీదకి వచ్చి మా తెలంగాణ పోలీసుల్ని ఒక 10 మందిని కొట్టి, ఆ పోలీసులు కూడా చెప్పారు, పెద్దోడు అక్కడుండ తెలంగాణలో ఉన్న పెద్ద ఆయన అని చెప్పారంటే ఆంధ్ర వాళ్ళు వస్తారా 700 మంది, ఒక దెబ్బ వేస్తారు మనల్ని, ఇబ్బంది పడబాకండి, ఇది రాజకీయం చేస్తున్నాం, ఆ తర్వాత మీకు ఇంప్రూవ్మెంట్ ఇచ్చి మీకు పెద్ద స్థాయిలో పంపిస్తాము, మీరు ఇబ్బంది పడబాకండి అన్నాడు. కింద స్థాయి పోలీసు ఆయన ఏం చేస్తాడు మరి, ఆయనకి ఇబ్బందులు ఆయనకు ఉంటాయి, భార్య పిల్లలు తల్లి తండ్రి చదువు. తుపాకు ఉందనగానే ఆయనకి 2 గుండెకాయలు ఉండవుగా, ఒక గుండెకాయ ఉండేది మనలాగానే.
అవును,
పెద్ద పై స్థాయి మాట వినాల్సిందేగా. వచ్చాడు, పోయి ఏం చేశాడు, టకా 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 గేట్లు లేపారు, ఒక 30-40 గేట్లు లేపి నీళ్ళు వదిలేరు. నీళ్ళు వదిలి ఏం చేశారు చూసావా, రేవంత్ రెడ్డిని నమ్ముకుంటే ఇంతే ఉంటుంది, ఇది రేవంత్ రెడ్డి చేపించిందేను అని చెప్పి మీడియా మీదకి వచ్చాడు కేసీఆర్ అప్పుడప్పుడు
అంటే ఇదంతా ఏం లేదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ ఆడుతున్న నాటకాలే అంటారు.
కంపల్సరిగా. మరి జగన్మోహన్ రెడ్డి నీళ్ళు తెత్తాడయ్యా, తెచ్చుకోవచ్చు, తప్పులేదు. ఇన్ని 4 సంవత్సరాలు అరేంజ్ చేశాడన్నా, ఆ ఎలక్షన్ రోజే కుదిరింది దీనికి పోయి. అంటే జనం పిచ్చల్లా గొర్రెలను చేయటానికి జనాన్ని ఒకసారి మోసపోతావు, రెండోసారి మోసపోంగా ఒక్కసారి చూడన్నావు, చూశారు, నోటి నిండా పెట్టాడు. అదైందా, ఇక కిందే ఖాళీగా ఉంది ఈసారి వస్తే అది కూడా తాగుతాడు. ఇప్పుడు ఏమంటున్నాడు, నువ్వు ఇబ్బంది పడి తిబ్బందులు పడి ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నావు, చిన్నదే కొనుక్కున్నావు, కోట్లు పెట్టుకోనిలా, ఒక 30 లక్షలు పెట్టుకోను. ఒరిజినల్ ఆయన దగ్గర ఉండటం ఏంది, జిరాక్స్ నా ఇంట్లో ఉండటం ఏందన్నా? ఒరిజినల్ ఆయన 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 దగ్గర ఉండటం ఏంది, జిరాక్స్ నా దగ్గర ఉండటం ఏంది? అవునా? జిరాక్స్ నా దగ్గర ఉండటం ఏంది? పొలం రాళ్ళు వేసిన పొలం స్టాంపులు మొత్తం అంట రాళ్ళు వేసినాయి మొత్తం అంట ఒరిజినల్ ఆయన దగ్గర ఉండాలంట, జిరాక్స్ మన దగ్గర ఉండాలంట. నాకు మా తాత సంపాదించాడన్నా, నాకు సంపాదించింది ఎకరమే. మీ తాత రాజారెడ్డి లాగా నాకు ఒక 1000 ఎకరం, 400 ఎకరం, 4,000 ఎకరం సంపాదించలే. మా తాత సంపాదించి 2 ఎకరాలు మా నాన్నకి ఇచ్చాడు, మా నాన్న నాకు ఇచ్చాడు. నా పూర్వం ఆస్తే కది. నీలాగా వేల ఎకరం ఉంటే ఏదో మూల పోతే పోయిందో మూల ఉండరు. 2 ఎకరాలు స్టాంపు నీ దగ్గర పెట్టుకుని నేనేం బిక్కునేనన్నా? నాకు అవసరం వచ్చింది ఆయన తెచ్చుకోవాలా, అది ఉంటే నీకు ఇచ్చేది. జిరాక్స్ ఉంటే ఏమంటాడు, పోరా బాబు బయటకు అంటాడు.